Audio Jungle.
నా చిన్న కూతురే.
ఉండు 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 బాబు, కొద్దిగా వెనకరా అమ్మా. బాబు కొద్దిగా వెనకరండి, ఎలా జరగండి జరగండి జరగండి, ఎలాగ ఎలాగా.
ఉద్రేకం మేడం, ఏం కాదు. ఒక మాట మేడం గారికి నేను చాలా ఇందాక చెప్పాను. మేడం గారు, మేడం గారు మీకు పై మాట్లాడారు, అక్కడ నుంచి ఏమన్నా రిప్లై మీరు చేయగలిగితే పేరెంట్స్ మాట్లాడదాం ఏముంది అని చెప్పాను. కానీ కనీసం మేడం గారు అక్కడ వెళ్ళి నిలబడి ఉన్నారు, మాకు కనీసం మళ్ళీ రిప్లై ఏం చెప్పలేదు మేడం.
నేను మాట్లాడానమ్మా, నేను ఆర్డీఓ గారితో మాట్లాడితే నేను నేనే మాట్లాడాను ఆర్డీఓ గారితో ఈ సమస్య అంతా చెప్పాను. చెప్తే మేడం నేను ఇస్తాను అష్యూరెన్స్, నాకు పిఎం అవ్వమనండి ఫస్ట్. పిఎం అవ్వకుండా ఉంటే నేను ఏం చెప్పగలను మేడం ఇప్పుడు కలెక్టర్ మేడం గారికి అంటున్నారు.
కరెక్టే మేడం.
ఇప్పుడు పిఎం అయ్యాక డెడ్ బాడీ మీ దగ్గరే ఉంటుంది, రైట్?
ఓకే మేడం,
అవును కదా?
అవును మేడం.
అప్పుడు మీరు చేయాలనుకుంటే చేయొచ్చు కదా, అవును కదా?
ఓకే ఓకే మేడం, మీరు చెప్పింది బాగానే ఉంది మేడం. కాకపోతే ఇక్కడ ఏంటంటే మేడం, మనం బాడీ తీసుకెళ్ళిన తర్వాత పేరెంట్స్ ఒక ఉద్దేశం, బాడీ తీసుకెళ్తే రేపొద్దున బాధ్యులు ఎవరు? కనీసం ఇక్కడ ఒక ఏటీడబ్ల్యూ గారా, లేకపోతే ఎంఆర్ఓ గారా, లేకపోతే కన్సల్టెంట్ హెచ్ఎం వార్డెనా, మేము అది ఫాలోఅప్ చేస్తామని ఎవరు ఒక రిటర్న్గా మేడం మేడం రిటర్న్గా ఒక కాగితమని అడిగారు, తప్పేం కాదు.
అది కాదయ్యా, ఇప్పుడు నువ్వు బాడీ అలా కాదు, ఈ రోజు
అంటే వాళ్ళ డౌట్ వాళ్ళు అడిగారు మేడం, వాళ్ళ డౌట్ అడిగారు. మాకు రిటర్న్గా ఇస్తే మేము ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, మాకు నమ్మకం ఉంటుంది. అప్పుడు అదే ఏర్పాటు చేయండి పోనీ మేడం. అంటే మేడం గారు మేడం గారు అది మీరు రెండు వైపు కూడా ఉండండి, మాట్లాడకండి ఎవరు మాట్లాడకండి. మేడం గారు అది ఏర్పాటు చేయండి మేడం, చేస్తే క్లియర్ అయిపోతుంది మేడం. మీరు అంటే వీళ్ళని ఆగండి ఒకసారి, ఎవరు మాట్లాడకండి, ఉండండి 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 మేడం గారు.
ప్రభుత్వం స్పందించదు. ప్రభుత్వం నుంచి ఎంత ఇస్తున్నాము ఆ కుటుంబానికి అని చెప్పమని చెప్పండి, మేము వెళ్ళిపోతామని చెప్తున్నాం. మేము ఫస్ట్ నుంచి
ఉండండి.
ఆమె కాదు, ఆమె కాదు, ఉండమే.
పిల్లలకి కరెక్ట్ గా టైంకి అందుబాటులో ఇంజక్షన్ మందులు అయితే ఎందుకు వస్తాయి బాటిల్ వస్తాయి వాళ్ళు చూడకపోతే వాళ్ళ తల్లిదండ్రులు కానీ అసలు పంపించారు.
వార్డెన్ గారు, హెచ్ఎం గారు.
అయ్యా పుస్తకం.